అకుంఠిత దీక్ష, అంతులేని ఆత్మవిశ్వాసంతో సన్నిధానానికి చేరుకుని స్వామిని దర్శించడమే అయ్యప్ప దీక్షలోని ఆంతర్యమని srikakulam mla Gondu Shankar అన్నారు. కొత్తూరు సైరిగాంలో అయ్యప్ప మాలధారులు నిర్వహించిన పడిపూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే శంకర్ పాల్గొని ప్రత్యేక పూజలను ఆదివారం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అయ్యప్ప దీక్ష అద్వితీయమైనదని, నియమాలతో రూపొందించిందని చెప్పారు. అయ్యప్ప దీక్షను నలభై ఒక్క రోజుల పాటు కఠోర నియమాలు పాటిస్తూ నిష్ఠగా పూజాది కార్యక్రమాలు ఆచరించే భక్తులకు మంచి జరగాలని కోరుతున్నామన్నారు. తనువు మనస్సుకు చెడు నుంచి మంచి మార్గం వైపు మళ్లించే ఈ దీక్షను స్వీకరించిన భక్తులు స్వామియే శరణం అంటూ అయ్యప్ప సేవలో తరిస్తుంటారని పేర్కొన్నారు. ఈ దీక్ష కఠోర నియమాలతో కూడుకున్నప్పటికీ దీక్ష వల్ల వచ్చే మానసిక ఆనందం, ఆత్మ పరిశీలనా శక్తి, అపూర్వమైన ఆధ్యాత్మిక ఆనందం దీక్షాపరులకు అనుభవంలోకి వస్తాయన్నారు. శబరిమల సన్నిధానంలో ఉండే పద్దెనిమిది మెట్లకు విశేష ప్రాధాన్యత ఉందన్నారు. దుష్ట శక్తులను సంహరించడానికి అయ్యప్ప స్వామి ఉపయోగించిన పద్దెనిమిది ఆయుధాలుగా వీటిని పేర్కొంటారని వివరించారు. స్వామి సన్నిధానంలో విగ్రహ రూపం దాల్చక ముందు ఆ ఆయుధాలను ఒక్కో మెట్టు వద్ద ఉంచారని చెప్పారు. స్వామి ఆలయానికి చేరుకోవాలంటే పద్దెనిమిది కొండలను కూడా దాటాలని, ఆ పద్దెనిమిది కొండలను ఈ పద్దెనిమిది మెట్లు సూచిస్తాయని తెలిపారు. పద్దెనిమిది మెట్లు పద్దెనిమిది పురాణాలను సూచిస్తాయని, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాల్లో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయని వివరించారు. భగవద్గీతలోనూ పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయని, ఇలా పద్దెనిమిది సంఖ్యకు అయ్యప్ప సన్నిధిలోని పద్దెనిమిది మెట్లకు సంబంధం ఉందని పురాణాలు చెబుతున్నాయని అన్నారు. అనంతరం అయ్యప్ప స్వామి మాలదారులతో మాట్లాడుతూ వారికి అంతా మంచి జరగాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అయ్యప్ప మాలదారులు ఉన్నారు.